ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన పదం గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు ఈ ఒక్క పదాన్ని మనసులో తలుచుకోవడం వల్ల మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుంచి, ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. మనం రెగ్యులర్గా కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ వస్తున్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు మానసికంగా ఆర్థికంగా సమస్యలతో చచ్చిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావడం లేదు, బయటపడడానికి మార్గాలు తెలియచేయండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మీరు వివిధ రకాలైన నెగటివ్ ఆలోచనలతో ఇబ్బంది పడుతున్నవారు, అంటే ఆలోచనలు ఎలా ఉంటాయంటే ప్రతి విషయానికి భయపడటం, ప్రతి విషయానికి చెడుగా ఆలోచించటం, ఉదయం నుండి రాత్రి పడుకునే వరకు మనసులో ఏదో తెలియని భయం, ఇటువంటి సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతున్న వారు ఈ పదాన్ని తలుచుకోవచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే, మీ ఇంట్లో ఏదో తెలియని చెడు శక్తి ప్రవేశించిందని మీకు అనుమానంగా ఉన్నా, ప్రవేశించిన దానివల్ల మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ పదాన్ని తలుచుకోవచ్చు. అలాగే అప్పులు అధికంగా ఉన్నాయా? అప్పుల వలన చాలా ఇబ్బంది పడుతున్నారా? మీరు చేసిన అప్పులు త్వరగా తీరడానికి ఈ పదాన్ని తలుచుకోవచ్చు. అలాగే ధన రాబడి తక్కువగా ఉందా? డబ్బుని పొదుపు చేయలేకపోతున్నారా? ధనరాబడి పెరగడానికి, డబ్బును పొదుపు చేయడానికి కూడా ఈ పదాన్ని మీరు తలుచుకోవచ్చు. అలాగే అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మానసిక చింత, ఆందోళన, ఇలాంటి వాటి నుండి బయటపడడానికి ఈ పదాన్ని తలుచుకోవచ్చు. అలాగే ఆర్థిక సమస్యలు, మీకు ఏదైనా సరే ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా అది బయటపడడానికి కూడా ఈ పదాన్ని తలుచుకోవచ్చు. మీరు ఈ పదాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. దీనికి మతము, కులము, జాతి ఇలాంటిది ఏదీ లేదు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. మనం ఈ పదాలకున్న శక్తి మనం నిత్య జీవితంలో సరిగా పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా పనిచేస్తాయి. ఎందుకంటే మనకి ఎటువంటి నియమం లేదు కదా. నియమం లేనప్పుడు ఎలా పనిచేస్తాయి అని చాలామందికి అనుమానం ఉంటుంది. ప్రాకృతిక ప్రేరణ, మనలో ఉన్న ప్రాకృతికమైన శక్తి ఆ ప్రేరణ శక్తిని ఇస్తుంది. ఆ ప్రేరణా శక్తి మనని ఆ సమస్య నుంచి బయటపడే విధంగా చేస్తుంది.
ఈ పదానికి ఎటువంటి నియమ నిబంధనలు ఏమీ లేవు. ఇది ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. ఆ పదం ఏంటి, ఈ పదాన్ని ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి మిత్రులు అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని, చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. అలాగే ఈ పదాన్ని ఉదయం స్నానం చేసిన తర్వాత మీ మనసులో తలుచుకోండి, త్వరగా ఫలితం వస్తుంది. ఈ పదం ఏంటంటే, ఈ స్విచ్ వర్డ్ అంటారు దీన్ని, cancel, C A N C E L, C A N C E L, cancel. ఈ పదాన్ని మీరు మనసులో అనుకోవాలి, విడివిడిగా అవసరం లేదు, క్యాన్సిల్ క్యాన్సిల్ అనుకోవాలి. ఈ పదాన్ని మీరు నలభై ఐదు సార్లు మనసు తలుచుకోవాలి. ఇలా మీరు వరుసగా నలభై ఐదు రోజులు చేయాలి. మీరు గుర్తుంచుకోండి, ఈ పదం మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం, ఇంగ్లీష్ పదం క్యాన్సిల్. ఈ క్యాన్సిల్ అనే పదాన్ని మీరు ఉదయం స్నానం చేసిన తర్వాత నలభై ఐదు సార్లు అనుకోండి, నలభై ఐదు రోజులు చేయండి. ఇంతకుముందు మనం ఏదైతే చెప్పుకున్నామో ఆ సమస్యలన్నిటి నుంచి బయటపడతారు. పరిపూర్ణ నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.